పాత నిబంధన గ్రంథంలో కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో కానీ ప్రభు మహిమ కలిగినటువంటి మహిమ కలిగినటువంటి ఆయన రాకడ కొరకు ఆ కాలపు ప్రవక్తలు, ఆ కాలపు ప్రజలు సిద్ధపరిచారు. కానీ ఎవడు సిద్ధపడలేదు. ఈరోజు నూతన నిబంధన సంఘాన్ని ప్రియులారా సిద్ధపరచటానికి దేవుడు ఎంతో మంది కాపర్లను పెట్టాడు. వారంతా దేవుని ఆత్మచేత పనిచేస్తా ఉన్నారు. కానీ ఈరోజు కూడా విని విని తుడిచేసుకుని పోతున్నాం. కానీ ప్రియులారా, ఒక జంతువు, ఒక పశువు, ఒక సృష్టి వలె ప్రియులారా మనం ఆయన రాకడ కొరకు కనిపెట్టాలి. ఆ రోజు మనకు విమోచన ఉంది. ఒకవేళ మనం విమోచించబడకపోతే ప్రియులారా ఆ పరిస్థితులు ఎలా ఉంటాయో ప్రియులారా మనందరికీ తెలుసు. ప్రభు మొదటిసారి వచ్చినప్పుడు బహిరంగంగా రాలేదు. అది ఒక మర్మంగా ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఎలా వచ్చాడో మనందరికీ తెలుసు. క్రిస్మస్ దినాలలో మనం ఎంతో ధ్యానం చేస్తాం ప్రియులారా. ఇప్పుడు ప్రభు వచ్చినప్పుడు అలా ఉండదట. క్రైస్తవులకి అన్యులకి ఈ భూమి మీద ఎంతమంది ప్రజలున్నారో, దాదాపు ఏడు వందల కోట్ల పైచిలుకు ప్రజలున్నారని ప్రజెంట్ ప్రపంచ జనాభా లెక్కలు మనకు తెలియచేస్తా ఉన్నాయి. ప్రభు పుట్టినప్పుడు ప్రియులారా కొందరికే తెలిసింది, ఆ కొందరి ద్వారా అందరికీ తెలిసింది. అయితే ప్రభు రెండవ రాకడ ఎలా ఉంటుందటంటే, ఆయన ప్రియులారా పరిశుద్ధమైనటువంటి దూతలతో కడబూర శబ్దాన్ని మే మేఘ మధ్యాకాశంలోనికి వచ్చి మేఘాల మీద ఉండి ఆయన ఊదినప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ ఏడు వందల కోట్ల మంది ప్రజలకు ప్రియులారా ఒకేసారి తన దివ్య దర్శనాన్ని ఇవ్వబోతున్నాడు ఆయన. ఎలా తెలుస్తుంది అని మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, ఆ రోజు సూర్యుడు లేడు, చంద్రుడు లేడు ప్రియులారా, నక్షత్రాలు లేవు. ఏముంది? మొత్తం కారు చీకటి ప్రియులారా, మొత్తం కారు చీకటి. ఆ చీకటిలో ఒక్క యేసు మాత్రమే దేదీప్యమానంగా మధ్యాకాశములో వెలుగుతూ, ఒక్క యేసు తప్ప, ఆయనతో ఉన్న దూతలు తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరికి ఏది కనపడేటువంటి అవకాశం లేదు. అందుకే మీరు చూడండి ప్రియులారా, కిలోమీటర్ దూరంలో చీకట్లో ఒక బల్బు పెట్టినా కిలోమీటర్ దూరం ఉన్న వాడికి కూడా అది కనపడుతుంది. ఎందుకంటే చుట్టూ చీకటి ఉంది కాబట్టి. కాబట్టి ఆ దివ్య దర్శనం అందరికీ కలగటానికి ఆయన రాకడకు ముందు ఏం చేశాడో తెలుసా? సూర్యుని తొక్కేశాడు, చంద్రుని తొక్కేశాడు, నక్షత్రాలను తొక్కేశాడు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడికి తన దర్శనము కలగాలని అంటే ఎవరికి ఎవరు వాళ్ళు? నశించే వాళ్ళకి కలగాలి, రక్షించబడే వాళ్లకు కూడా కలగాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. ప్రియులారా, ఆ అద్భుతమైనటువంటి ఆ తీర్పు, ఆ అద్భుతమైనటువంటి ఆ ఏర్పాటు దినం ప్రియులారా, ఆయన అందరికీ ప్రత్యక్షంగా తన మహిమ కలిగిన ప్రత్యక్షతను ప్రియులారా ఈ లోకానికి అనుగ్రహిస్తాడు. అప్పుడు రొమ్ము కొట్టుకునే వారి బ్యాచ్లో మనం ఉండకూడదని, విడవబడిన వారి యొక్క బ్యాచ్లో మనం ఉండకూడదని. ప్రియులారా, నువ్వు పాతి పెట్టబడి ఉంటావో సమాధిలో, లేదంటే ప్రియులారా సజీవంగా ఇంకా సంఘంలో ఉంటావో, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ఎత్తబడే సంఘంలో, సార్వత్రిక దేవుని సంఘంలో, మహిమ కలిగిన దేవుని సంఘంలో, వధువు సంఘములో, సిద్ధపడిన సంఘంగా నువ్వు ఉండాలని ఒకే ఒక్క ఆశతో దేవుడు ఈ భూమి మీద ఈ ఘనమైన పరిచర్యను జరిగిస్తూ వస్తున్న దేవుడు. ఈ ఇది నీ దృష్టికి హేళనగా ఉందో, చులకనగా ఉందో, టైంపాస్ కొరకు ఉందో, లేకపోతే దేని కొరకు నువ్వు ఈ సంఘాన్ని, ఈ పరిచర్య గురించి ఆలోచిస్తున్నావో నాకు తెలియదు. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు ఆ దినం ఎత్తబడాలని మాత్రమే నిన్ను వెతికి నా ఇష్ట నాకు ఇష్టం నాకు ఇష్టపడి నిన్ను ఇష్టపడి నిన్ను కోరి, నువ్వు దుర్మార్గుడు అని తెలిసిన, నువ్వు పాపివని తెలిసిన, నువ్వు దొంగవని హంతకుడు అని తెలిసిన, నా చిత్తానుసారంగా నేను నిన్ను ప్రేమించి క్షమించాను నేను. Praise the Lord, హల్లెలూయా. అందుకే ఆ రాకడకు ముందు నువ్వు లేకపోతే నువ్వు ఈ భూమిని విడిచిపెట్టడానికి ముందు ప్రియులారా, నీ కొరకు జరుగుతున్నటువంటి ఈ పరిచర్య అంతా కూడా దేని కొరకు అంటే నువ్వు ఎత్తబడాలని, ఎత్తబడాలని, ఎత్తబడాలని. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చుట్టూ నాశనం ఉంది. ప్రభు రాకడ దినానికి ప్రియులారా, నోవహు కాలములో ఉన్న జల ప్రళయానికి ఉన్నటువంటి పోలికను మనం చూసినట్లయితే ప్రియులారా, ప్రభు రాకడ దినం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు వచనాలు మనం మత్తయి రాసిన సువార్తలో జరిగితే, ఆ దినం ఈ భూమి మీద ఉండే నాశనం ఎలా ఉందో ప్రియులారా, జల ప్రళయ కాలములో ప్రియులారా ఓడకు వెలపల భాగం కూడా అటువంటి నాశనకరమైన పరిస్థితులు ఉన్నాయి. అయితే అటువంటి నాశనకరమైన పరిస్థితుల మధ్య దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు. అందులో ఉన్నటువంటి ప్రియులారా జంతువులను, పశువులు జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియులారా, ప్రభు రాకడ దినాల్లో కూడా ఈ భూమి మీద ఎంతో నాశనం ఉంటుంది. కానీ ఆ నాశనములో నా ప్రభు జ్ఞాపకాలలో నువ్వు ఉండాలని నా ప్రార్థన.